ఇంకొకటి అక్కడ హెలికాప్టర్ రైడ్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు హెలికాప్టర్‌లో ఎళ్ళాలా అండి? లేకపోతే మన ఇష్టమా?
అమ్మ, ఈ 4 ధాముల్లో యమునోత్రి, గంగోత్రి, కేదార్, బద్రిలో ఖచ్చితంగా 2 ప్లేసెస్లో, అంటే ఫస్ట్ ప్లేస్ అయినటువంటి యమునోత్రిలో 7 కిలోమీటర్స్ ట్రెక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 7 కిలోమీటర్లు ఖచ్చితంగా మనం నడవాలి, లేదా గుర్రమైనా తీసుకోవాలి.
హ్మ్.
ఆల్మోస్ట్ గుర్రం తీసుకుంటే 2 నుంచి 3 వేల రూపాయలు అవుతుంది అప్ అండ్ డౌన్.
హ్మ్.
లేకపోతే ఒక మనిషి, నలుగురు మనుషులు మనం మోయడానికి ఉన్నటువంటి డోలీ అయినా తీసుకోవాలి.
హ్మ్.
డోలీ తీసుకుంటే ఖచ్చితంగా ఒక 6 నుంచి 8 వేల రూపాయలు అవుతుంది. ఇక్కడ హెలికాప్టర్ సర్వీస్ ఉండదు యమునోత్రికి.
హ్మ్.
అదే మూడో ధామ్ యమునోత్రి తర్వాత గంగోత్రి బస్సు అంతవరకు వెళ్తుంది.
హ్మ్.
తర్వాత కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు మాత్రం 17 కిలోమీటర్స్ ట్రెక్ ఉంటుంది.
హ్మ్.
ఆ 17 కిలోమీటర్లు ఖచ్చితంగా మనం బై వాక్ అన్నా వెళ్ళాలి, లేదా గుర్రమైనా తీసుకోవాలి, లేదా డోలీ అయినా తీసుకోవాలి, హెలికాప్టర్ అయినా తీసుకోవాలి.
హ్మ్.
సో ఈ హెలికాప్టర్ సర్వీసెస్ కూడా ఒక ఈమెయిల్ ఐడి మీద 2 టికెట్సే బుక్ అవుతాయమ్మా.
హ్మ్. హుహు.
సో 3 to 4 months ముందే ఆ ఓపెన్ అయినప్పుడే ఇండివిజువల్గా మన మెయిల్ ఐడి ద్వారా మన కంప్యూటర్ ఐపీ మీద ఒకేసారి బుక్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఈ ఏజెంట్స్ అందరూ కూడా వారు బిజినెస్ చేస్తున్నారు, డైరెక్ట్గా కస్టమర్కి యాక్సెసిబిలిటీ ఇచ్చారు. కాబట్టి మా లాంటి ట్రావెల్స్ ఎవరన్నా సరే మీకు మేము 15,000 20,000 ఎక్స్ట్రా తీసుకుని సరే మేము flight ticket, helicopter ticket book చేసి ఇస్తాము అని అంటే ఖచ్చితంగా కస్టమర్కి లాస్ట్ మూమెంట్లో మీ టికెట్ బుక్ కాలేదు సార్, ఒక 5,000 10,000 తీసుకోండి అని చెప్పి చీట్ చేయడమే తప్ప మాలాంటి ట్రావెల్ ఏజెంట్స్ చాలా తక్కువగా ఆ హెలికాప్టర్ టికెట్స్ ఇవ్వచ్చు.
హుహు. హ్మ్.
సాధ్యం చెప్పాలి అంటే మాలాంటి ట్రావెల్ ఏజెంట్ మీద హెలికాప్టర్ టికెట్స్ కోసం అడగడమే తప్పు అని చెప్తామని నేనైతే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక కేదార్నాథ్ దగ్గర మాత్రం ఈ రకంగా బేస్ చేయాలి. The best way ఏంటంటే ఖచ్చితంగా గుర్రం తీసుకోవడం సేఫ్.
హుహు.
ఎవరైనా కూర్చోలేని వాళ్ళు ఎవరైనా డోలీ తీసుకోవచ్చు. కేదార్నాథ్ నడిస్తే ఏ ఖర్చు లేదు. గుర్రం తీసుకుంటే మాత్రం అప్ అండ్ డౌన్ ఒక 6,000 to 8,000 ఖర్చు వస్తుంది.
హ్మ్.
డోలీ అయితే వెయిట్ని బట్టి ఒక 12,000 to 15,000 charge అవుతుంది. బట్ సేఫ్గా వెళ్ళి వచ్చిన మార్గాలు ఇవి. సో ఒక యమునోత్రి ప్లస్ ఒక కేదార్నాథ్ దగ్గర మాత్రమే గుర్రం కానీ డోలీ కానీ కేదార్నాథ్ హెలికాప్టర్ గురించి కానీ మనం ప్లాన్ చేసుకోవాల్సినటువంటి వాతావరణం ఉంటుందమ్మా.
హెలికాప్టర్ అయితే తొందరగానే వెళ్తారు. కానీ ప్రకృతి వైపరీత్యాలు ఏమైనా ఉంటే గనక హెలికాప్టర్ సర్వీసెస్ ఉండవు అని విన్నామండి. అప్పుడు కొంచెం ప్రయాణికులకి ఇబ్బందే కదండీ!
ఎస్ అమ్మా, కాస్త మంచు ప్రాంతాలు ప్లస్ క్లౌడ్స్ ఎక్కువ అయితే ఫ్లై కావడం కష్టము, వర్షం ఎక్కువ ఉన్నా ఫ్లై కావడం కష్టము.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మంచు కొండల్లో ఉన్నటువంటి ఒక ప్రాంతాలు కాబట్టి క్లైమటికల్ కండిషన్స్ మీద డిపెండ్ అయ్యి వెళ్ళేటువంటి పరిస్థితి కాబట్టి మనం అంత ఈజీగా హెలికాప్టర్ మీద టికెట్ ఉన్నప్పటికీ చేతిలో అది ఫ్లై అవుతే కానీ మనం వెళ్ళడానికి ఆప్షన్ లేదు.
హ్మ్. హ్మ్.
సెకండరీ ఆప్షన్గా ఖచ్చితంగా మనం గుర్రం కానీ డోలీ కానీ పెట్టుకుంది వెళ్ళాలి. కొంతమంది గుర్రం మీద వెళ్ళలేము, డోలీ మీద వెళ్ళలేము, ఖచ్చితంగా హెలికాప్టర్ అనుకుంటారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఫెయిల్ అయ్యి బ్యాక్ వచ్చిన వాళ్ళు ఉంటారు.
హుహు.
కాబట్టి సెకండరీ సోర్స్ మీద మీకు డిపెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అంటేనే కేదార్నాథ్కి వెళ్ళాలి అని సజెస్ట్ చేస్తాం మనమైతే.
ఒకవేళ దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు హెలికాప్టర్‌లో వెళ్ళి, వచ్చేటప్పుడు వాతావరణ పరిస్థితులు బాలేదనుకోండి, వాళ్ళేం చేస్తారు మరి?
అటువంటి పరిస్థితులు కూడా సెకండ్ ఆప్షన్ తీసుకోవాల్సిందే.
సెకండ్.
ఏదర్ గుర్రం కానీ లేకపోతే బై వాక్ కానీ లేకపోతే బై డోలీ కానీ రావాల్సిందే అమ్మ, అంతే.
హ్మ్.